పాక్ చాయ్ ఆకుకూర పేరెప్పుడైనా విన్నారా? సింగపూర్లో హార్వెస్టింగ్ రోజు ఒక్కొక్కరం పంచుకున్న బుట్టలివి. కేవలం నా ఒక్క బెడ్ నుంచే ఎంత ఆకుకూర హార్వెస్ట్ చేసామో చూసారా? దీన్ని ఇలాగే ఫోటోలు తీసి గ్రూప్లో పెట్టగానే ప్యాకెట్ $3 చొప్పున టకాటకా అమ్ముడుపోతేను మాకెక్కడ మిగలకుండా పోతుందో అని ముందు జాగ్రత్తగా 3 కట్టలతో పాటు ఉల్లికాడలు, పచ్చిమిరపకాయలు, బేసల్ లీవ్స్ భద్రంగా తీసి పక్కన పెట్టేసుకున్నాం. మీకు గుర్తుందో లేదో నేను వేసిన అల్లం మొలకలు కూడా బాగా పెరుగుతున్నాయి. కాకపోతే హార్వెస్ట్ చేయడానికి ఇంకొంచెం టైం పడుతుంది. బుట్టలో ఉన్న ఆకుకూరలు సరిపోవున్నట్టు చెట్టుకున్న 3-4 చిక్కుడుగాయలు కూడా కోసుకెళ్ళిపోతున్నారు మా వాళ్ళు. ఈలోపు నెక్స్ట్ క్రాప్ కోసం బెడ్ని సిద్ధం చేసేటప్పుడు ఇదిగోండి ఈ నత్తగారు కనబడేసరికి దీన్ని పట్టుకుని పదిలంగా తీసుకెళ్తుంటేను ఏమరపాటుతో చూసిన మా ఫ్రెండ్ దీన్ని నత్త అనుకోకుండా అల్లం గడ్డ అనుకుందంట. ఆశ్చర్యంగా అంత బాగా పెరిగిన అల్లం గడ్డను బయటపడేస్తున్నావేంటని అడుగుతుంది. దానికి పదింతల ఆశ్చర్యంగా దీన్ని అల్లం గడ్డ అంటుందేంటా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఇంకా ఆశ్చర్యంగా నేను ఆమె వైపు చూశాను. ఇది అక్కడున్న మా అందరికీ అర్థమయ్యేటప్పుడు 2-3 నిమిషాలు పట్టింది. నవ్వాపుకోవడానికి మాత్రం అరగంట పట్టింది.